ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా వదిన కలిసి బిర్యానీ ఛాలెంజ్ చేస్తున్నాం. ఎవరు గెలుస్తారో వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. సేమ్గా వేసుకున్నాం బిర్యానీ, ఎవరికి ఎక్కువ లేదు తక్కువ లేదు. నాకు తెలిసి మా వదిన గెలిచిద్ది అనుకుంటా, ఎందుకంటే పొద్దున్న నుంచి ఏం తినలేదు, ఖాళీ కడుపుతో ఉంది. నేను అయ్యి మొత్తం తినేసాను.
స్టార్ట్ స్టార్ట్ చేయమ్మాయి.
స్టార్ట్.
చూడమ్మాయి,
చూడండి, స్పైసీగా నోరు ఊరిపోతుంది. అదిగో నిమ్మకాయ కూడా పిండుకుంటుంది. గెలిచిన వాళ్ళకి ఏంటి అనుకుంటారేమో, 5000 ఎవరు గెలిస్తే వాళ్ళకి. నేను గెలిస్తే మోదిని నాకు ఇవ్వాలి, మోదిని గెలిస్తే నేను ఇవ్వాలి.
ఇస్తా.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా నా బతు.
అమ్మో వేసుకో అమ్మాయి, చిన్నగా తిను. నా ఛానల్లో నేను ఓడిపోతే పరువు పోతుంది. బిర్యానీ ఎలా ఉంది? బాగుందా?
స్పైసీగా బాగుంది.
మా పిల్లలు అయితే ఈ బిర్యానీ కూడా తినేరు.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
ముక్కలు కూడా తినాలి, ముక్కలు వదిలిపెడితే బాగోదు, ఓడిపోయినట్టే.
ముక్కలు కూడా తింటా. तो खा दिए మీరు తినే.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
అమ్మాయి నీది అయిపోతుంది, నాదే.
ఐడియాల కోసం తింటున్నా గబగబా, షాపింగ్ చేసుకోవడానికి సంక్రాంతికి.
ఎలాగైనా నీ కాడ 5,000 నొక్కాల్సిందే.
ఇట్ట తయారయ్యేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా.
నిమ్మకాయ పిండేసావమ్మా?
నిమ్మకాయ కోసం ఇప్పుడు నా టైం వేస్ట్ చేయాలని. చిన్నగా తినమ్మా, నా కర్రీ వేరే. తల భారా తల భానిరా తల భారా.
వీడు గతం మర్చిపోయి మంచిదైంది.
వచ్చిండా సైంటిస్టు?
ఎందుకంటే మీది పెద్ద గుర్తుంచుకునేంత గతమేం కాదు.
నువ్వేం పీకి కట్టలు కట్టినావు? నువ్వేమన్నా ప్రభాస్వా? మొత్తం మాహిష్మతి నువ్వు చేయబట్టే నడుస్తుందిగా.
రేయ్, నేను రిలయన్స్ ఆఫీసర్ని బే.
నువ్వు రిలయన్స్ కంపెనీలా వర్క్ చేస్తావు అంతే. That company is not belonging to you.
అమ్మాయి, నా అన్నం ఎక్కువ ఉంది, నీది తక్కువ ఉంది అనుకుంటా.
అన్ని తినాలి ముక్కలు చిక్క.
బా, మా వాళ్ళు వచ్చి ఊరికి డిస్టర్బ్ చేస్తున్నారు.
ఏం పడుకో.
దానిలో మరగ తీయాలి. అదమ్మాయి, నాకు చూసినప్పుడు నా ప్లేట్లో అన్నం వేసేసావు ఏంది నువ్వు?
ఏమీ అవ్వదు.
గాజుని ఎంతలే. చూడండి ఫ్రెండ్స్, నేను చూసినప్పుడు అన్నం మొత్తం నా ప్లేట్లో ఉంది.
అసలే లేదు.
చచ్చిపోతానే కదా. పిసా కనుక.
అమ్మ అమ్మ అయిపోయింది. 5,000 పెట్టాడా? ఇవ్వు 5,000.
5,000 ఆడుంది 5,000 పూజానికి.
సంక్రాంతి పండుగ షాపింగ్ నువ్వే మాన్యాలు చేపించి షాపింగ్ చేపించా.
అయిపోయింది ఫ్రెండ్స్, 5,000 మొక్క.
అంత అయిపోయింది డబ్బులు.
డబ్బులు అంట ఫోన్పే చేస్తలే. మాట అంటే మాటే, మాట తప్పకూడదు. ఇస్తలే, షాపింగ్ చేపిస్తా. షాపింగ్ వీడియో కూడా పెడతా చూడండి. బా బా తినేసింది ఫ్రెండ్స్. బా కంగ్రాట్స్ అమ్మాయి, కంగ్రాట్స్. గెలిచింది మా వదిన.
Thank you thank you. అయిపోయింది ఇక. మళ్ళీ ఇంకా పోటీ ఏంటి? నేను గెలిచాను కదా. నెక్స్ట్
నెక్స్ట్ తర్వాత నెక్స్ట్ పానీపూరి, పానీపూరి ఛాలెంజ్తో వస్తాం మేము ముందుకి.
పానీపూరి.
పాడు చెల్లి పాడు.
కమాడు.